Hello, welcome back to another brand new video. ఈరోజు ఈ యొక్క వీడియోలో iQOO Z nine S Pro ఏదైతే మొబైల్ ఉందో దీని యొక్క స్పెసిఫికేషన్స్ కంప్లీట్ రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. దీనికంటే ముందు ఒక విషయం అయితే చెప్తాను. వివో టీ త్రీ ప్రో ఏదైతే ఉందో, iQOO Z nine S Pro ఏదైతే ఉందో రెండు సేమ్ మొబైల్సే, రెండు సేమ్ స్పెసిఫికేషన్స్తో వచ్చినాయి, రెండు సేమ్ ప్రైసెస్తో రావడం అయితే జరిగింది. ఇక్కడ వివో బెస్టా లేకపోతే ఐక్యూ బెస్టా అంటే నేను ఖచ్చితంగా ఐక్యూ వైపే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాను. ఎందుకంటే ముఖ్యంగా రెండు రీజన్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఐక్యూలో మీకు ట్వెల్వ్ జీబీ ర్యామ్ వేరియంట్ కూడా ఉంది, వేరాజ్ మీకు వివోలో అయితే లేదు. ఇదొకటి. ఇన్ కేస్ ఫ్యూచర్లో మనకు ఏమైనా ఆఫర్స్ వస్తే వివోకి వస్తాయా ఐక్యూకి వస్తాయా అంటే ఖచ్చితంగా ఐక్యూకే వివో కంటే ఎక్కువ మించి ఆఫర్స్ అయితే వస్తాయి. మనకు అక్టోబర్లో ఈ యొక్క బిగ్ బిలియన్ డే సేల్స్, ఫ్లిప్కార్ట్లో కూడా మనకు సేల్స్ అయితే వస్తాయి కదా. ఆ యొక్క సేల్స్లో ఒకవేళ బ్రహ్మాండమైన ఆఫర్ వచ్చే ఛాన్స్ దేనికి ఉందంటే ఖచ్చితంగా ఐక్యూకే ఉంది. అందుకోసం నా యొక్క vote Vivo T three Pro versus iQOO Z nine Pro అంటే ఖచ్చితంగా ఐక్యూ జీ నైన్ ప్రోకే నేను ఓటు వేయడం అయితే జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క వీడియోలో iQOO Z nine S Pro ఒకవేళ ఇదే మొబైల్ మనం కొంటే మనం ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేస్తాం, లేకపోతే ఓవరాల్గా బాగా ఉందా లేదా, ఈ యొక్క మొబైల్ని మనం ధైర్యంగా భయపడకుండా తీసుకోవచ్చా లేదా అనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఇంచుమించు మనం ఇరవై ఐదు వేలు పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని టిల్ ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడు మాత్రమే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఫస్ట్ ఈ యొక్క మొబైల్ ప్రైసెస్ విషయానికి వస్తే త్రీ కాన్ఫిగరేషన్స్లో అయితే లాంచ్ చేశారు. Eight G B one twenty eight G B, eight G B two fifty six G B, twelve G B two fifty six G B. ముఖ్యంగా base variant one twenty eight G B ఏదైతే ఉందో ఇప్పుడున్న ట్రెండ్కి మీరు one twenty eight G B variant అయితే తీసుకోవద్దండి. ఎందుకంటే చాలామంది Instagram, WhatsApp users, YouTube users ఇలాంటి వాళ్ళందరూ పెరిగిపోయినారు. అఫ్కోర్స్ మనకు డేటా కూడా పెరిగిపోతుంది. అటువంటి సిచ్యువేషన్లో వన్ ట్వంటీ ఎయిట్ జీబీ అనేది మనకు సేఫ్ సైడ్ అయితే కాదు. Better go with two fifty six G B, ఓకేనా. మరి eight G B two fifty six G B మనకు ఆల్మోస్ట్గా twenty six triple nine rupees అయితే ఉంది. మరి ఇది base variant twenty five thousand ఉంది కాబట్టి ముఖ్యంగా బేస్ వేరియంట్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మొబైల్ కొనాలా వద్దా అనేది మనం ఆలోచించుకుందాం. ఒకవేళ మీ దగ్గర హెచ్డిఎఫ్సి అలాగే ఐసిఐసిఐ బ్యాంక్కి సంబంధించిన ఏమైనా క్రెడిట్ కార్డ్ కావచ్చు, డెబిట్ కార్డ్ కావచ్చు ఉంటే మీకు మూడు వేలు డిస్కౌంట్ అయితే వస్తుంది. అప్పుడు మీకు ఇరవై రెండు వేలకి ఈ యొక్క మొబైల్ రావడం అయితే జరుగుతుంది. సేమ్ ఇవే offers Vivo T three Pro కూడా మీకు వర్తిస్తాయి, ఓకేనా. ముఖ్యంగా కంపారిజన్ విషయానికి వస్తే డిజైన్ పరంగా, కెమెరా మోడల్స్ పరంగా, కర్వ్ డిస్ప్లే పరంగా ఏ రకంగా చూసినా రెండు వివో ఈక్వల్ టు ఐక్యూ అని మనం సింపుల్గా అయితే చెప్పుకోవచ్చు. ఇదొక్క విషయం అయితే బాగా గుర్తుంచుకోండి. ఇంకా ఫస్ట్ దీని యొక్క బ్యాక్ సైడ్, దీని యొక్క బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ మీకు లెదర్ ఫినిష్తో అయితే వస్తుంది. ఫ్రంట్ సైడ్ మీకు పంచోల్ కెమెరాతో అయితే ఉంటుంది. కంప్లీట్గా కర్వ్డ్ డిస్ప్లే. దీనికి బ్యాక్ సైడ్ డ్యువల్ కెమెరా సెటప్తో అయితే ఉంటుంది. ఒక ఎల్ఈడి ఫ్లాష్ కూడా ఇచ్చారు. ఓవరాల్గా డిజైన్ లుక్ విషయానికి వస్తే చాలా ప్రీమియంగా ఉంటుంది. చూడడానికి మాత్రం చాలా ఫ్యాంటాస్టిక్గా ఉంది. పర్సనల్గా నాకు కూడా డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ దీని యొక్క డిస్ప్లే క్వాలిటీ విషయానికి వస్తే six point seven seven inch వచ్చిన full H D plus super AMOLED display, peak brightness four thousand five hundred nits, one twenty hertz refresh rate, in display finger print స్కానర్తో mobile అయితే వస్తుంది. డిస్ప్లే మాత్రం ఈ యొక్క మొబైల్కి ఎక్సలెంట్. మీరు ముఖ్యంగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎక్కువ మూవీస్ చూసేవాళ్ళు ఇలాంటి వాళ్ళకు డిస్ప్లే వచ్చేసి చాలా బాగా ఉంటుంది. At the same time డిస్ప్లే పెద్దగా ఉండాలనుకునే వాళ్ళకు కూడా మొబైల్ వచ్చేసి చాలా బాగా ఉంటుంది. ఎట్ the same time ఈ యొక్క మొబైల్లో మరొక హైలైట్ చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుంది. కేవలం seven point four nine mm one eighty grams అయితే ఉంటుందన్నమాట. ముఖ్యంగా స్లిమ్ మొబైల్, అది కూడా లైట్ వెయిట్ మొబైల్ దొరకడం అంటే అక్కడ మనకు మార్కెట్లో చాలా రేరు. అటువంటి సిచ్యువేషన్లో ఈ యొక్క ఐక్యూ వచ్చేసి చాలా బ్రహ్మాండంగా మీ యొక్క క్రైటీరియాని ఫుల్ఫిల్ అయితే చేస్తుంది. నెక్స్ట్ దీని యొక్క కెమెరా విషయానికి వస్తే దీంట్లో main highlight fifty M P plus eight M P ultra wide angle lens అయితే ఇచ్చారు. Fifty M P Sony I M X eight eighty two sensor, మిగతాది ultra wide angle lens. Front side sixteen megapixel punch hole కెమెరాతో ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫోర్ కే వరకు వీడియో రికార్డింగ్ చేయొచ్చు. ఫ్రంట్ సైడ్ టెన్ ఎయిట్ పీ వరకు వీడియో అయితే రికార్డింగ్ చేయొచ్చు. అండ్ అలాగే మీకు optical image stabilization support fifty మెగాపిక్సెల్కి అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ ఓఐఎస్ సపోర్ట్ అయితే ఉండదు. ముఖ్యంగా పెళ్ళిళ్ళకు లేకపోతే చిన్న చిత్క యూట్యూబ్ వీడియోస్ తీసే వాళ్ళకు ఇలాంటి వాళ్ళకు మొబైల్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కాకపోతే వ్లాగ్ షూటింగ్స్ ఇలా చేసే వాళ్ళకి మాత్రం బయట స్టెబిలిటీ ఇష్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇదే కొనాలని మీరు ఫిక్స్ అయినా సరే మీకు గూగుల్ ఫొటోస్లో స్టెబిలైజర్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఒకవేళ స్టెబిలైజింగ్ లేకపోయినా సరే అక్కడ నుంచి మీరు స్టెబిలైజ్ అయితే చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఓకేనా. ప్రాసెసర్ విషయానికి వస్తే స్నాప్డ్రాగన్ సెవెన్ జెన్ త్రీ అయితే ఇచ్చారు. Android fourteen out of box, Funtouch O S థర్టీన్తో sorry ఫోర్టీన్తో అయితే వస్తుంది. ఇంకా ర్యామ్ రోమ్ విషయానికి వస్తే U F S two point two storage type, hybrid SIM card slot అయితే ఇచ్చారు. ఒక సిమ్ ఒక మెమరీ, లేకపోతే రెండు సిమ్ కార్డ్స్ అయినా వేసుకోవచ్చు. ముఖ్యంగా ఒక మీడియం రేంజ్ గేమర్స్, ఎడిటింగ్ చేసేవాళ్ళు, కైన్ మాస్టర్ ఎడిటింగ్ కూడా మొబైల్ అయితే పనికొస్తుంది, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. మీడియం రేంజ్లో ఫ్రీ ఫైర్ ఇలాంటి గేమ్స్ ఆడే వాళ్ళకైనా సరే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అండ్ నెక్స్ట్ మనం దీనికి ఆ బ్యాటరీ విషయానికి వస్తే one of the main highlight five five hundred milliampere battery, eighty watts charging support, type C charging port, ఎటువంటి త్రీ పాయింట్ ఫైవ్ జాక్ అయితే ఉండదు. ముఖ్యంగా బ్యాటరీ లైఫ్ కూడా ఈ యొక్క మొబైల్కి వన్ ఆఫ్ the highlight. మీకు బ్యాటరీ లైఫ్ అయితే చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఎయిటీ వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్, అది కూడా మీకు అడాప్టర్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఒక చాలా ప్లస్ పాయింట్. ఆల్మోస్ట్ మీకు హాఫ్ అన్ లోపల zero to one hundred percent full charge అయితే చేసి చూపిస్తుంది. ఇంకా దీని యొక్క అడిషనల్ ఫీచర్స్ విషయానికి పోతే మీకు వైఫై సిక్స్ అయితే ఉంటుంది, I P six four rating, dual stereo speaker support ఉంటుంది, లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది, బ్లూటూత్ వర్షన్ ఫైవ్ పాయింట్ ఫోర్తో అయితే ఉంటుందన్నమాట. ఓవరాల్గా మొబైల్ ఎలా చూసినా సరే చాలా హైలైట్గా ఉంటుంది. నాకు చెప్తే ఇరవై రెండు వేలకు మాత్రం ఈ యొక్క మొబైల్ కళ్ళు మూసుకుని అయితే తీసుకొచ్చి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఇంకా ఈ మొబైల్ పైన ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అక్కడ నుంచి మీకు మ్యాక్సిమం రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? Thanks for watching.